తరుణ్ భాస్కర్ గారి సినిమాలు చూసుకుంటే, సో ఆ సినిమా, రెండో సినిమా, మూడో సినిమా, ఆయన కనిపించిన సినిమాల్లో, ఆయన డైరెక్ట్ చేసింది కనిపించిన సినిమాల్లో, మీతో కొలాబరేట్ అయిన సినిమాల్లో టైటిల్స్ అన్నీ భలే ఉంటాయి.
హ్మ్. యెస్. అవునవును. అవును. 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 ఆ!
ఫస్ట్ ఈ నగరానికి ఏమైంది, మీకు మాత్రమే చెప్తా, మస్తు షేడ్స్ ఉన్నాయిరా.
మీకు మాత్రమే చెప్తా. మస్తు షేడ్స్ ఉన్నాయి.
ఇది మాకు ఆ మూడు సినిమాలు చూస్తుంటే ఎలా ఉందంటే, ఫస్ట్ సినిమా ఆయన కెమెరా వెనకాల ఉండి మీరు ఫోటో తీయించుకుంటున్నట్టు, సెకండ్ సినిమాకి నువ్వు తీయించుకున్నావు కదా నేను వస్తానని మీ ముందు ఆయన నిలబడతాడు, మీ ముందు ఆయన నిలబడతాడు.
<laughs> నేను వచ్చినట్టుంది.
మూడో సినిమాకి సరే నువ్వు ముందు నిలబడ్డా వెనక్కి వెళ్ళు, నేను ముందుకు వస్తా.
ఇప్పుడు నేను ముందరుంటా అన్నట్టుందా? నైస్. మంచి గ్రాఫ్ ఏసావు దానికి.
బాగుంది నాకు అది అది చూస్తుంటే నాకు.
But yeah! It's a good working relationship always with Tarun. ఆహ్, మేము అడగంగానే వచ్చి చేశాడు. It's a cameo. ఆహ్, full length role కాదు. It's a cameo ah, guest appearance and he did a very good job.
yeah
Of course he will do a good job.
అంటే ఏమన్నా సెంటిమెంట్ కూడా ఉందా అన్న?
ఆ! సెంటిమెంట్ అట్లా ఇది కాదు బ్రో. ఇది మేము మేము అంటే ఆయన చెప్పే డైలాగులు ఆయన మాతోటి ఒకసారి చెప్పినవి. ఈ సినిమాలో ఆయన చెప్పే డైలాగులు నాతోటి చెప్పినవి.
ఓకే ఓకే ఆహా ఓకే ఓకే
అరే మరి ఇట్లా ఇట్లా పెట్టి ఇది ఇట్లా చేయొచ్చు కదా అని మాకు ఐడియా వచ్చి అడిగాను తరుణ్ని. ఓకే ఫైన్ వచ్చి చేస్తా.
సో ఆ డైలాగ్స్ విని సింక్ అయింది రియల్ లైఫ్లో మీకని.
ఆ! ఆ! ఇట్లా ఇక్కడ ఒక క్యారెక్టర్ మనకి ఎట్లా కావాలి కదా, మనం ఒకసారి అడిగితే బాగుంటుంది. If he says yes it will be great ఇది అనుకోని we asked.
అంటే మాకు ట్రైలర్ చూస్తే ఆ క్యారెక్టర్ ఎలా అర్థమైందంటే మీ మీ టాలెంట్ చూసి నువ్వు వద్దన్నా నేను హెల్ప్ చేస్తాను
హ్మ్. ఆ! అట్లా అనిపించిందా? ఓకే.
అట్లా అనిపించిందా?
అహా! లేదు, బట్ అది కాదు అది.
అది కాదంటారా?
That is not how it is.
Okay okay. So ఈ లవ్ స్టోరీ ఏంటండి, ఎలా ఉంటుంది?
స్టోరీలో అట్లా కాదు అంటే స్టోరీలో అలా లేదు.